ఈ సమావేశంలో ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ మాట్లాడుతూ బాల్య వివాహాల నిర్మూలించడానికి మే నెల పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు ఢిల్లీలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయి సమావేశం నిర్వహించనున్నామని తెలిపారు. ఈ సమావేశంలో బాల్య వివాహాలను ఎదుర్కోవడానికి ఒక ముఖ్యమైన చర్యగా దేశంలోని ఇరవై మతాలకు చెందిన ముప్పై మందికి పైగా మత గురువులు, ప్రముఖ విశ్వాస నాయకులు న్యూఢిల్లీలో కలిసి జాతీయ స్థాయి అంతర్మదన వేదికను ఏర్పాటు చేయబడుతుందని, రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాల రహిత భారతదేశాన్ని సాధించడానికి, అవగాహన పెంచడానికి, చట్టపరమైన అమలుకు మద్దతు ఇవ్వడానికి మరియు సహకారాన్ని బలోపేతం చేయడానికి మతపరమైన ప్రభావాన్ని ఉపయోగించడం ఈ ఫోరం లక్ష్యమని అన్నారు. ముఖ్యంగా బాల్య వివాహాలను నిర్మూలించడానికి గతంలో బాల్య వివాహం నిర్మూలించడానికి గ్రామాలలో, పట్టణాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించేవారమని, అయితే బాల్య వివాహాలని పూర్తిగా అరికట్టడానికి ఆయా మతాలతో వివాహాలు చేసే మత గురువులకు అవగాహన కల్పించడం ద్వారా బాల్య వివాహాలను పూర్తిగా నిర్మూలించవచ్చునని, ఈ దిశగా తాము ఆంధ్రప్రదేశ్లో వివాహాలు చేసే ఆయా మతాలకు చెందిన మత గురువులను కలిసి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. మత గురువులు సైతం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అమలు పెట్టిన వివాహ నిబంధనలకు అనుగుణంగా వివాహాలు చేస్తున్నామని తమకు తెలియజేయడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలు అరికట్టడానికి వారి వారి విధి నిర్వహణలు క్రమబద్ధీకరంగా పాటిస్తే రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాలనేది భారతదేశంలోనే ఉండవని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఎవరైనా కానీ చట్టరీత్యా నేరం. ఎవరు పెళ్లి చేస్తున్నట్టు పౌరోహితులు, పెళ్లికి భోజనాలు అరేంజ్ చేస్తున్నటువంటి వాళ్ళు, పెళ్లికి సంబంధించి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏ ఏర్పాట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చట్టరీత్యా నేరం. రెండు లక్షల రూపాయల వరకు జరిమానా కూడా ఉంది. దీన్ని కూడా ముఖ్యంగా వాళ్ళకి తెలియజేసి చైతన్యం చేయాలనే ఉద్దేశంతో మేము కలవడం జరుగుతుంది. చాలా వరకు మాకు మంచి కోఆపరేషన్ వస్తుంది. ముఖ్యంగా మేము చర్చలోకి వెళ్ళినప్పుడు పాస్టర్స్ కానీ ర్యాలీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒకవైపు ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఇంకా మనం కొన్ని కాలనీలో చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది. సో వాటిని కూడా ఆపడం కోసం ముఖ్యంగా వాళ్ళు అదే ఒక ఇప్పుడు ఇంతకుముందు కొండల ఆధారం ఒక విలేజ్కి వెళ్ళాం, ఒక ర్యాలీ చేసాం. ఆశ్చర్యం అనిపిస్తుంటే మహిళలు చాలా మంది నలభై యాభై మంది మహిళలు వస్తారు. నాయన మేము యాడ్ చేస్తున్నాం, ఇక్కడ అంతా లవ్లు ఎక్కువైపోయినాయి. ఆ ఫోన్ తీసుకొని తల్లిదండ్రులు పెళ్ళి చేసి తగ్గింది. చాలా వరకు బాల్య వివాహాల పేరుతో జరుగుతున్నది ఏంటంటే ప్రేమ వివాహం జరుగుతుంది. సో అట్లాంటిని కూడా మనం వాళ్ళ ద్వారా చైతన్యం చేయాలి. అటు ఏదైనా లవ్ మ్యారేజ్ చేస్తుంటే వాటిని కూడా మనం ఆపి సిడబ్ల్యూసికి హ్యాండ్ ఓవర్ చేసి అమ్మాయిల కోసం స్పెషల్ హోమ్ ఉంది, వాళ్ళకు కూడా అప్పగిస్తారు.
వీళ్ళు ఏంటంటే పేర్లు కూడా మారుస్తున్నారు. అక్కడ బాగా లేకపోతే నీ పేరు ఇట్ట పెట్టుకుని నీ పేరు ఇట్ట పెట్టుకుని బాగుండదని చెప్తున్నాడు. బాగానే మళ్ళీ పెళ్లి పత్రిక కొడుతున్నారు. బిఏ బీఈడి బీటెక్ ఉంటే మాత్రం వేస్తున్నారు పక్కన రౌండ్ వేసి అమ్మాయిది అబ్బాయి. మిగతా వాళ్ళది ఎందుకు వేయట్లేదు?
ఆ మీ పత్రిక కొట్టేవాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు మీ పత్రిక ద్వారా తెలిపి ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చి ఆ అబ్బాయి వయసు ఏది ఖచ్చితంగా పెట్టాలని చెప్పి మనం పెడితే కొంత ఆపగలుగుతాం. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు ఇంతకుముందు లేదు మనకి వ్యవస్థ వచ్చింది, సచివాలయం ఆరు మంది అధికారులు ఉండారు. ఐసిడిఎస్ కానీ వాళ్ళు కానీ సర్వే చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఉండే పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఒక లిస్టు తయారు చేసి తీసుకుని నెలకు ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రులతో కానీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి కొంత భయం ఉంటుంది. ఏంటంటే ఓహో వీడు మనం ఫాలో అవుతున్నారు, మనం పెళ్ళిళ్ళు చేస్తే మన మీద ఏదో వస్తుంది అనేది వస్తుంది. కానీ అది కూడా నేను మన కలెక్టర్ గారి దగ్గర, పీడీ మేడం దగ్గర కూడా చెప్పడం జరిగింది ఈ సంవత్సరం. దాన్ని కూడా ప్రభుత్వ అధికారులు మీడియా ద్వారా తెలిపితే ఖచ్చితంగా మాకన్నా మీరే దీనికి సక్సెస్ అవుతారు. కాబట్టి యవజన మీడియాలందరికీ ధన్యవాదాలు.